ఎందుకు స్పందించలేదండి? ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయుల్ని తీవ్రంగా మోసం చేస్తున్నటువంటి పరిస్థితిని తీవ్రంగా ఖండిస్తూ ఈ విషయాల్ని, వాస్తవాలని ఉద్యోగుల్లో తెలియజెప్పడం ద్వారా చైతన్యపరిచేటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం 13 జిల్లాల్లో పర్యటన చేస్తూ సమావేశాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈనాడు visakhapatnam రావడం జరిగింది. మాకు 6 నెలలకు ఒకసారి రావాల్సిన డిఏని సంవత్సరంన్నర కాలం పాటు పెండింగ్ పెట్టి 1-1-2018 నాటికి రావాల్సిన డిఏ బకాయిని జూన్ 2019లో తీసుకోమని చెప్పి పోస్ట్ డేటెడ్ చెక్ లాగా ఒక జీవో ఇస్తే దానికి కూడా ముఖ్యమంత్రి గారికి సన్మానాలు చేసి thank you CM గారు, మళ్ళీ మీరే రావాలని ప్లే కార్డులు పట్టుకోమనేటువంటి పరిస్థితికి రాష్ట్రంలో ఉద్యోగ సంఘాల వ్యవస్థ దిగజారిపోయింది. వైద్య సదుపాయానికి సంబంధించినటువంటి హెల్త్ కార్డుల విషయంలో కూడా 2014కు ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగులందరికీ వైద్యం చేయించుకుంటే రీఎంబర్స్మెంట్ విధానం అమల్లో ఉండేది. ఆ విధానంలో ఉద్యోగుల నుంచి రూపాయి వాటా కంట్రిబ్యూషన్ ఉండేది కాదు. ఈ హెల్త్ కార్డులు చూపిస్తే మాకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరగాలని విధానం పేర్కోవడం జరిగింది. కానీ వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ కార్పొరేట్ హాస్పిటల్ కూడా, ఏ ప్రైవేట్ వైద్యశాల కూడా ఈ హెల్త్ కార్డుని హానర్ చేయటం లేదు. అందుకంటే ప్రభుత్వము ఆ కార్పొరేట్ హాస్పిటల్కి 600 కోట్ల పైచిలకు బకాయి ఉంది కాబట్టి మేము ఉచితంగా ఈ వైద్య సదుపాయాన్ని అందించలేమని కార్పొరేట్ హాస్పిటల్ తేల్చి చెప్పాయి. ప్రభుత్వము ఒక మోడల్ ఎంప్లాయర్గా తన ఉద్యోగస్తులందరినీ సమభావంతో చూసి వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీల్ని, దక్కాల్సినటువంటి న్యాయబద్ధమైన ప్రయోజనాల్ని అందజేయాలి. ప్రభుత్వానికి ఏదైనా అనేక తనకున్నటువంటి ఆర్థిక పరిమితులు కానీ ప్రాధాన్యతలు కానీ వేరుగా ఉన్నప్పుడు వాటిని విశదీకరించి ఈ సమస్యను పరిష్కారం ఈ రకంగా చేస్తాం, లేదా ఈ సమస్యను ఇప్పుడు పరిష్కారం చేయలేం అని ఒక స్పష్టత ఇవ్వాలి తప్ప ఈ రకంగా మోసం చేయకూడదని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను.